శవాలు ఎక్కడ చచ్చిపోయానంటే శవయాత్ర కోతున్నాం తప్ప మా దగ్గర బుడ్డ పైసలు లేదని చెప్తుండు మరి గెలిచినాక నీ పార్టీ టికెట్ మీద గెలిచిన వాళ్ళు అరవై నాలుగు మంది ఉన్నారు వాళ్ళకే దిక్కు లేదు ఇంకొకటి గెలిస్తే ఇంకోటి ఏం చెప్తావు మరి నువ్వు పక్కన కంటోన్మెంట్ కాన్స్టిషన్స్ ఉంటుంది గిన్నె దుబ్లీహిల్స్ పక్కన అంటుకునే ఉంటుంది కంటోన్మెంట్లో గెలిచిన సంవత్సరం అన్నారా ఆ కాంగ్రెస్ వాళ్ళు కంటోన్మెంట్లో అప్పుడు మనకి ఇట్లనే ఉప ఎన్నిక వచ్చింది మన ఎమ్మెల్యే అమ్మాయి చనిపోయింది లాస్ట్ నందిత ఉప ఎన్నిక వచ్చింది ఉప వస్తే కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ సేమ్ జూబ్లీల్స్ లేచిన క్యాసెటే అక్కడ ఇచ్చారు ఏం చెప్పారు గెలువంగనే వెయ్యి కోట్లు తెస్తాం గెలువంగానే మీకు ఆరు వేల ఇండ్లు ఇస్తాం ఇచ్చిరా ఒక ఇళ్ళన్నా వెయ్యి కోట్లు వచ్చినా కంటోన్మెంట్లా మరి అమ్మకు అన్నం పెట్టినోడు చిన్నమ్మకు బంగారు కాదు లేస్తాడా అమ్మకు అన్నం అని ఎందుకంటున్నా అంటే అరవై నాలుగు మంది గెలిచిన వాళ్ళని చూసుకోడట కానీ కొత్తగా ఇప్పుడు గెలిపిస్తే అభివృద్ధి చేస్తారట ఏం అభివృద్ధి చేస్తావు మీ ఎమ్మెల్యేలే ఖుద్దు మీ ఎమ్మెల్యేలే ఖుద్దు మా ప్రభుత్వం దగ్గర పైసలు లేవు మాకు పైసలు ఇవ్వండి అని ప్రపంచ బ్యాంకు ఉత్తరాలు రాస్తారు మీ ఎమ్మెల్యేలు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్మోహన్ ముఖ్యమంత్రి పైసలు ఇస్తలేడు నువ్వన్న పైసలు ఇవ్వని చెప్పి వరల్డ్ బ్యాంక్ అధ్యక్షుని ఉత్తరం రాసిండు నువ్వు గెలిచిన ఎమ్మెల్యేలను చూసుకునే ముఖం లేదు నీకు అరవై నాలుగు మంది గెలిస్తే వాళ్ళ కాన్స్టిటెన్సియల్ డెవలప్మెంట్ చేసే ముఖం లేదు నువ్వు ఇంకొకరిని గెలిపించి ఏమో పొడుస్తావు ఇతను అవుతుందా నువ్వే చెప్పబడుతుంది ఇంకోటి రేవంత్ రెడ్డి అభ్యర్థి ఏమో ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి ఏమో నేను రేవంత్ అన్న దగ్గర కూర్చుంటా పైసలు తెస్తా ఎడికెళ్ళి తెస్తావు మీరు ఏమంతాననే బీదర్ పులరుస్తుండ్రు రోజు నన్ను ఢిల్లీలో ఉడుగా అంత నేను పోతే దొంగ లెక్క చూస్తున్నారు చెప్పులు లెత్తకపోతాడు ఏమో అపాయింట్మెంట్లు ఎత్తలేరు మరి ఆయనకే లేకపోతే నీకు ఆడికెళ్ళి ఇస్తాడు ఆలోచించరు మీరు నేననేమో అభివృద్ధి చెత్తా అని మాట్లాడతాను ఆయనే డెవలప్మెంట్ చేసుకుందాం డెవలప్మెంట్ చేసుకుందాం అది కూడా చెప్తాం పదేళ్ళల్లో జూబ్లీహిల్స్లో నాలుగు వేల కోట్ల పైచీలకు అభివృద్ధి చేసింది మన పార్టీ బీఆర్ఎస్ పార్టీ రేపో ఎల్లుండో లెక్కతో సహా చెప్తాం మీరేం చేసిర్రో రెండేళ్లలో మీరు చెప్పురు రెండేళ్లలో మీరు హైదరాబాద్లో ఏం చేసిన తెలంగాణలో ఏ కాన్స్టిట్యూన్స్కి ఎంత ఇచ్చిన ఏ మనిషికి ఎంత ఇచ్చిన్రు చెప్పండి దమ్ముంటే అవేవి లేవు ఇచ్చిన హామీలు మర్చిపోయినరు ఆరు గ్యారెంటీలు మూల మూలక పెట్టినరు ఏమన్నంటే ఇప్పుడు లాస్ట్లో ఓట్లకి ఓట్లకు పైసలు ఇచ్చి ప్రజలను అంగడి సరుకుల కొని గెలుద్దామని చూస్తూ ఉన్నారు ఇక్కడ ఉన్న వాళ్ళకి జుబ్లీల్స్లో ఓట్లు ఎంతమందికి ఉన్నాయి అందరు జూబ్లీల్స్ ఓటర్లేనా అయితే మీకు డేంజర్ సుమో మీకు ఒక ముచ్చట చెప్పాలి నేను రేపు ఏం చేస్తారంటే కాంగ్రెస్ ఒకటే నమ్ముకున్నారు ఇక వాళ్ళకి అర్థమైంది మార్కెట్లో గిరాకీ లేదు పతార లేదు నమ్మిటోడేవాడు కనపడతలేడు ఇక్కడ వాళ్ళ కొద్ది ఎమ్మెల్యేలే నమ్ముతలేరు ఇక ఇంకెవడు నమ్మాలి బయట అందుకే ఏం చేస్తారు ఎరికి నాకరికి ఇక దిగుతరిగా బెదిరించుడు మొదలు కదా అని నేను బెదిరిస్తుండు క్యాండిడేట్ ఇది నా అడ్డా ఇది ఎవరని అట్ల ఇది ఎత్తా అది అజ్జెత్తా అని బెదిరించుడు మరి ఇసు వాళ్ళు గెలిస్తే పొరపాటున పొరపాటున గెలిస్తే ఇడ్లీ బండోళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటోళ్ళు వాళ్ళ దగ్గరికి మోపు మోపు రౌడీలు వచ్చి హఫ్తా ఇస్తావా లేదా హఫ్తా ఇస్తావా లేదా అని చెప్పి మళ్ళా బతకనిస్తారా ఆలోచన చేయండి లాస్ట్కి వాళ్ళు ఏమనుకుంటున్నారు ఎరికైనా దింపుడు గల్ల అంటారు చూడు దింపుడు గల్ల ఏం పెట్టుకున్నారు అని అంటే ఒక్కటే పెట్టుకున్నారు ఆఖరికి పైసలు కొట్టుకెళ్ళవాలి అనుకుంటారు మీకు నేను ఒక మంచి ముచ్చడ చెప్తా వస్తారు వరుసలు కలుపుతారు అక్క అంటారు చెల్లె అంటారు అన్న తమ్మి బామ్మర్ది అల్లుడు లేని వరుసలన్నీ కొత్త సుట్రికాలని ఉడతాయి ఇప్పుడు వస్తారు ఇంటింటికి వస్తారు బస్తీ నాయకులు కాంగ్రెస్ వాళ్ళు వచ్చి మెల్లగా చేతిలో పైసలు పెడతారు ఇక ఈ రెండు వేలు తీసుకో నాకు మాత్రం ఓటి అని చేతిలో పైసలు పెడతారు మీరు ఒక్కటే పని చేయాలి వాళ్ళు కాళ్ళు ఆ సరే బిడ్డ అని మీరు అంటారు కానీ వాళ్ళు కాళ్ళు మనకంటే ఎక్కువ లంగలాలు వాళ్ళు ఏం చేస్తారు ప్రమాణం అంటారు ఆడ దేవుని పాఠమో లేకపోతే మీ కుటుంబ సభ్యుల మీద నువ్వు ప్రమాణం తినో అంటారు మీరేం చేయాలి ఎరికైనా ఇట్లా చేయిజ్ ఆపాలి ప్రమాణం చేయమంటే తీసుకోవాలి పైసలు బరాబరు లంగ పైసలు అవన్నీ తీసుకోవాలి తీసుకొని చేయి ఆపి కళ్ళు మూసుకొని తుప్పాలి తుప్పాలి తుప్పాలు తుప్పాలి అనుకోవాలి లోపల బయటికి వాడేయమనమంట అనాలి ఏం కాదు దేవుడు కూడా మోసం మోసంతోనే చేయించమని చెప్పిండు అర్థమైందా మోసాన్ని మోసంతోనే చేయించాలి ముళ్ళు ముళ్ళుతోనే తీయాలి వాడు చేయొచ్చు రేవంత్ రెడ్డి మోసం కానీ మనం చేయొద్దా అన్నీ వాడు చేయలే ఏం చెప్పిండు మీకు యా నెలకు రెండున్నర వేలు అని చెప్పిండి ఇచ్చినా మరి మరి ఇరవై నాలుగు నెలలకు అరవై వేలు బాకీ ఉన్నా లేదా ఇంకా కాంగ్రెస్ వాళ్ళని ఏమడగాలి ఎరికైనా మీరు వాడు రెండు వేలు చేతిలో పెడితే అవు బిడ్డ మరి మిగతా యాభై ఎనిమిది వేలు ఎప్పుడు ఇస్తావురా అని అడగాలి అర్థమైందా పెన్షన్దారులు ఉన్నారనుకో వాళ్ళకు నలభై ఐదు నలభై ఐదు వేలు బాకీ ఇరవై నాలుగు నెలలకు నెలకు రెండు వేలు చొప్పున ముసలి అడగాలే అవు బిడ్డ మరి మిగతా ఎప్పుడు ఇస్తావురా అని అంటే వాళ్ళకే ఉన్నది తెలివి మనకు లేదా నూరు రోజుల్లో అన్ని చేస్తారు దేవుడు నిన్ను నీకేం తెలివనేది తెలియకపాయ అధికారం కోసం నోరు ఎటువడితే వారేసుకున్నావు తులం బంగారం అన్నావు మీ ఇంట్లో లగ్గమైంది అనుకో కొడుకా పని చేయి తులం బంగారం పంపి నీకు ఓటెత్త పోనీ కొట్టాలి అట్లయితే అప్పుడు దెబ్బకు దయ్యం దిగుతుంది నేను మళ్ళా మీకు చెప్తున్నా ఇప్పుడు నాలుగు లక్షల ఓట్లు ఉన్నాయి జూబ్లీ హిల్స్లో మొత్తం మీదిక్కు నాలుగు కోట్ల మంది ఓటర్లు మీదిక్కే చూస్తుండ్రు ఎందుకంటే మీ ఒక్క దెబ్బకు మొత్తం రాష్ట్రానికి న్యాయం జరుగుతుంది మీరు గట్టి గుద్దుతే మీరు గట్టిగా కాంగ్రెస్ గుణపాఠం చెప్తే నాలుగు కోట్ల మందికి లాభం అవుతుంది ఏమవుతుంది దాంతోని ఇప్పుడు రేవంత్ రెడ్డికి బుద్ధి వస్తుంది ఓహో ప్రజలు కోపం మీద ఉన్నారు నేను చక్కగా నడుపుతలేను నేను చక్కగా నడుపుతలేను కాబట్టి మరి ఒక ఇట్లా కో తీర్పిచ్చిండ్రు అని తెలివి వస్తుంది లేకపోతే ఏమనుకుంటాడు రేవంత్ రెడ్డి నేను రెండున్నర వేలు ఇవ్వకపోయినా నాకే గుద్దినారు నేను నాలుగు వేలు ఇవ్వకపోయినా నాకే గుద్ది నేను ఇల్లు కొట్టిన కొంపల మీదకి బుల్డోజర్ పంపిన నాకే గుద్దుతుర్రు మరి నేను చేసేది రైటు నేను ఇట్లనే నడుస్తా అని చెప్పి తెల్లారి ఏ ఒక్క స్కీమ్ కూడా రాదు అదే మీరు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ డిపాజిట్ పోగొట్టారు తీర్పిచ్చిరనుకో ఏమైతే తెల్లారి దెబ్బకు దయ్యం దిగొస్తుంది నెలకు రెండున్నర వేలు మా ఆడబిడ్డలందరికీ కోటి మంది ఆడబిడ్డలకు నెలకు రెండున్నర వేలు రూపాయలు వస్తాయి మీరు గట్టిగా జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ చెంప మీదకి వెళ్ళగొడితే నాలుగు వేల పెన్షన్లు సచ్చుకుంటూ వస్తాయి కాంగ్రెస్కు ఎందుకంటే వాళ్ళు బతుకు తెరువు కోసం ఉయ్యపోతే వీళ్ళు అని చెప్పి సచ్చుకుంటూ వస్తాయి రైతులకు పదిహేను వేలు వస్తాయి అట్లాగే రైతులకు బోనస్ వస్తాయి మన పిల్లలకు స్కూటీలు వస్తాయి వాళ్ళకు మళ్ళా ఓటేసి మీరు మమ్మల్ని కొట్లాడమంటే లాభం లేదు ఇప్పుడు కత్తి ఇచ్చి యుద్ధం మమ్మల్ని చేయమంటే మేమేటికెళ్ళి చేయాలి కత్తి మాకిన్రీ సంగతి ఎట్లా ఇవ్వడో మేము చెప్తాం అప్పుడు కత్తి మాకిచ్చి కొట్లాడిపో బిడ్డ అంటే మేము చెప్తాం రేవంత్ రెడ్డి గల్లా పట్టి అడిగి ఏమాయ ఎందుకు ఇయ్యవు ఇచ్చిన గ్యారెంటీలు ఏమైనాయి అని నిలదీసే శక్తి మాకు ఇవ్వండి ఇప్పుడు ఎందుకంటే ఈ ఒక్క ఎలక్షన్తోని ఆయన పదవేం పోదు కేసీఆర్ గారు వెంటనే ముఖ్యమంత్రి కాదు ఈ ఒక్క ఎలక్షన్తోని ఇంకా మూడేళ్ళు ఇంతజారు చేయాలి కానీ వాళ్ళకు బుద్ధి చెప్పకపోతే వాళ్ళ కుక్కతోక వంకర లాంటి బుద్ధిని చక్కగా చేయకపోతే నష్టపోయేది మీరు మేము మనందరం మాకు అడుగుతున్నారు రోజు ఇంకా మూడేళ్ళు భరించాలా ఈ ప్రభుత్వాన్ని అని అడుగుతురా లేదా మిమ్మల్ని కూడా అడుగుతుర్రా మరి భరించాలా అంటే మరి ఒకటే చిన్న ఉపాయం జూబ్లీ హీల్స్లో మీరు గట్టిగా గిచ్చిర్రు అనుకో సెట్ అవుతుంది మొత్తం చెప్పలేము ఏమన్నా జరగచ్చు మూడేళ్ళు ఇంతజారు చేయాల్సిన అవసరం కూడా రాకపోవచ్చు ఏమన్నా జరగవచ్చు కాబట్టి మీరు గట్టిగా ఉండరు అంతే కానీ ఓటేమో వానికి గుద్ది మళ్ళీ తెల్లారు మీరు ఉరుకురు కొడుక మీరు బీఆర్ఎస్ఓలు ఉరుకురి కొట్లాడురు అంటే మేము వేడుకలు ఉరకాలి మాకు కూడా ఉత్సాహం కావని అవుద్దా మరి అందుకే మీతో ప్రార్థన దయచేసి వాళ్ళు పైసలు ఇస్తే బరావర్ తీసుకోరు ఏమి సిగ్గుపడకూరు ఇంకా అడిగి తీసుకోరు వాడు రెండు వేలు అంటే ఐదు వేలు ఇవన్నీ తీసుకోవాలి అంతేగాని సిగ్గుపడకరు మీరేవి అయ్యో వీళ్ళేమని అనుకుంటారు అనుకోము ఓటు మాత్రం ఎవరికి వెయ్యాలో మీకు ఎరికే ఎరికే కదా ఏం గుర్తు బుల్డోజర్కి అయితే వేయరు కదా బుల్డోజర్కి ఏ కుర్రి బుల్డోజర్కి వేస్తే మీ కొంప మీదకి వస్తే తర్వాత మీ కొంప ఊర్చుకుంటాడు మాకేం కాదు ఇంకొక మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా దయచేసి ఆలోచన చేయండి రెండేళ్ళల్లో ఎవ్వరన్నా ఒక్కరు సంతోషంగా ఉన్నారు ఈ రాష్ట్రంలో ముస్లింలకు మేలు అయిందా లేకపోతే ఎస్సీలకు మేలైందా ఎస్టీలకు మేలైందా బీసీలకు లాభం చేసిండా మహిళలకు లాభం చేసిండా రైతులకు లాభం చేసిండా పిల్లలకు లాభం చేసిండా ఒక్కళ్ళని చూపెట్టురి నిన్న మొన్నటిదాకా నేను అంటుంటి ఏమని ఈ రాష్ట్రంలో ఆడబిడ్డలు సంతోషంగా లేరు ముగ్గురే ఆడపిల్లలు సంతోషంగా ఉన్నారు సీతక్క గీతక్క సురేఖాక్క అని చెప్తుంటే ఇప్పుడు సురేఖక్క కూడా సంతోషంగా లేదట మీరు చూసిరు మొన్న నేను ఇక ఇప్పుడు గీతక్క సీతక్క ఇద్దరే సంతోషంగా ఉన్నారు వాళ్ళు కూడా ఉలేదు నాకు ఎరకలేదు మరి ఈయననేమో డైలాగులు తెల్లరలేస్తే కోటి మంది ఆడపిల్లల్ని కోటీశ్వరులు చేస్తా అంటాడు నువ్వు కోటి మందిని కోటి శ్వరలు కానీ నెలకు రెండున్నర వేలు అయితే ఈ మొదలు ఏమంటావు ఇక అది నాకు తెలియదు ఇక ఏ నేను వాళ్ళ లెక్క చిల్లర కానీ కాదు నేను మరి వాళ్ళ పిల్లల మీద ఎందుకు మాట్లాడతాను నేను ఆయనకు బుద్ధి లేకపోవచ్చు కానీ నాకున్నది వాళ్ళ బిడ్డ మీద వాళ్ళ మన్మన్ మీద నేను మాట్లాడా రేవంత్ రెడ్డి మాట్లాడిండు నా కొడుకు మీద మాట్లాడిండు మా నాయన మీద మాట్లాడిండు నేను అసంటోని కాదు అట్లా మాట్లాడా మనము ఎవరైతే మాట ఇచ్చి మోసం చేసినారో వాళ్ళే మడబడదాం వాళ్ళ కుటుంబం మనకేం చేసింది అన్యాయం ఇలా సిగ్గులేదు మంత్రులకుడి ఇక్కడ ఉన్నోళ్ళకు ఒక ఆడపిల్ల ఏడిస్తే అట్లా మాట్లాడచ్చామ్మా ఇప్పుడు గోపినాథ్ చనిపోయిండు భర్త చనిపోయి నాలుగు నెలలు కాలే భార్యకు ఎదురుగా గింత పెద్ద సముద్రం అసలు కుటుంబం చూసి ఏడుపు రాదా ఇంతమంది నాకు ఇడ్చిపెట్టిపోయిండు మా ఆయన గింత పెద్ద పార్టీ గింత పెద్ద కుటుంబం ఆమె ఏడిసింది ఏడుస్తానట ఈ మంత్రులు ఇద్దరికి ఏదో ఏదో అయ్యిందట నేను అడుగుతున్నా ఇయ్యాల కాంగ్రెస్ వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళు చచ్చిపోతే వాళ్ళ ఇంట్లో లేడవరా ఏడవరా మరి ఇట్లా మాట్లాడొచ్చునా అందుకే నేను అంటున్నా ఆడపిల్లలు మరి మీరు ఆలోచన చేయాలి మహిళా రిజర్వేషన్ వస్తుందట మహిళా రిజర్వేషన్ వస్తుందట మూడొంతల సీట్లు వస్తాయట మరి అది ఎప్పుడు వస్తుందో కానీ కేసీఆర్ గారు ఇప్పుడే ఒక మహిళా అభ్యర్థిని ఇచ్చిండు మీరు మహిళలు అయితే గట్టిగా ఉండరు గట్టిగా గుద్దురు ఇక మొగోళ్ళు అక్కడ ఇక్కడ కొద్దిగా అవుతారు నాకు ఎరికే కొద్దిగా ఉంటుంది అక్కడ ఇక్కడ నాకు ఎరికే కానీ మీరు గట్టిగా ఉండరు మీరు గట్టిగా ఉంటే మోగోళ్ళు కూడా చక్కగా అవుతారు నేను ఇంకొక మాట ఆఖరికి చెప్పి ముగిస్తా ఒక ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు ఒక వార్త తెలిసింది ఏంటంటే వాళ్ళు బాగా దొంగోట్లు రాయించిరారు ఆ అభ్యర్థి ఉన్నాడు కదా ఇప్పుడు కాంగ్రెస్ అయినా వాళ్ళ తమ్మునికే మూడు ఓట్లు ఉన్నాయి నేనే చూసిన ప్రూఫ్ నేను ఇక్కడ పెట్టి చూపెట్టిన మూడు ఓట్లు ఉన్నాయి ఆయనకు విసుగుడలో రెండు ఓట్లు ఉన్నాయి ఒకటి రాజేంద్ర నగర్లు ఉంది ఇప్పుడు వాళ్ళు ఏం నమ్ముకున్నారంటే ఇవాళ డైరెక్ట్గా ప్రజలు గెలిపి గెలిపించారు వాళ్ళకి అర్థమైపోయింది వాళ్ళు ఏం ప్లాన్ చేసిరట అంటే పన్నెండు పదమూడు వేల దొంగోట్లు రాయించారు అవి వేసుకొని గెలుద్దామని చూస్తాను దయచేసి దండం పెట్టి చెప్తున్నా హైదరాబాద్ ప్రజలకు జుబ్లీహిల్స్ ప్రజలకు మనకు హైదరాబాద్లోకి ఒక చిన్న సమస్య ఉన్నది మనతోని ఏమున్నదంటే మనం ఓట్ల రోజు పండుగ హాలిడే అనుకొని ఇంట్లో ఉంటాం హాలిడే జాలిడే అని చెప్పి ఆ టీవీలలో సీరియల్ వస్తాయి చూడ చక్రవాకం ఇంకేం సీరియల్లే ఏమున్నాయి కల సీరియల్ ఏం నడుస్తుంది కార్తీక దీపమా ఈ యువతలకెళ్ళి మా తమ్ముడేమో బిగ్ బాస్ అంటుండే అవి చూడొచ్చి ఆడికోవి కానీ మీరు జర్రా ఒక్క గంట ఒక్క గంట రోజు టైం తీసుకొని రండి లేకపోతే మీరు రాలేదనుకో మీ ఓటు ఇంకే కూడా వేసి కాంగ్రెస్ వాళ్ళు మొత్తం తయారు చేసుకున్నారట వేరే వేరే కాన్స్టిటెన్షన్లకి వెళ్ళి కొంత దొంగోట్లను తెచ్చుకొని ఇక్కడ వేసుకోవాలి అని మొత్తం చేసుకున్నారు ఇక ప్రభుత్వంలో ఉన్నారు కదా పోలీసు వాళ్ళు గీలుసు వాళ్ళు వాళ్ళకే సహకారం చేస్తారు కింద ఉండే అధికారులు కూడా మాకే సహకరిస్తారు అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు మీ ఓటు మీరు వేయలేదు ఇక నేను ఓ ఈరోజు నాకు అయితే లేదు లేకపోతే నీళ్ళు ఏం పోతాం తి ఈ ఉప ఎన్నికనే కదా అన్నట్టు మీరు మంచి ఇంట్లోనే ఉన్నారనుకో నీ ఓటు ఎవడో వేస్తాడు ఆయన తడబోయి అనవసరంగా మీ ఓటు ఖరాబ్గా అనియకుండ్రి బయటికి రండి ఆ ఒక్కరోజు పదకొండు తారీఖు రోజు ఒక్కరోజు బయటకు వచ్చి మిమ్మల్ని ఈ కాల్స్ కాల్స్గా తింటున్నా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పండి దయచేసి మీ అందరు కూడా సహకరించండి ఇక మున్నూరు కాపుల గురించి మా అన్నలు అన్ని విషయాలు చెప్పిండ్రు మున్నూరు కాపులను కేసీఆర్ గారు ఎట్లా చూసుకున్నారో ఇప్పుడే రవణ లెక్కలతో సహా చెప్పిండు తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఆరుగురు ఎమ్మెల్సీలు ముగ్గురు రాజ్యసభ సభ్యులు ఈ రకంగా సముచితమైన గౌరవం సముచితమైన ప్రాధాన్యం ఇగో ఇక్కడ మంత్రిగారుగా ఉండే కమలాకర్ అన్న చీఫ్ విప్ అంటే క్యాబినెట్ ర్యాంక్లో ఉండే మా అన్న వినయ అన్న జోగు రామన్న గారు ఇట్లా మంత్రులైనా హైదరాబాద్ మేయర్లు రెండుసార్లు ఇద్దరు రెండుసార్లు కూడా కాపు బిడ్డలే ఇద్దరైనారు అట్లా సముచితమైన ప్రాధాన్యము గౌరవం ఇచ్చి కేసీఆర్ గారు కడుపులో పెట్టుకొని చూసుకున్నారు వ్యవసాయమే ఆలంబనగా గ్రామాల్లో బతికే కాపు బిడ్డలకు భారతదేశంలో స్వాతంత్రం వచ్చినాక ఏ ముఖ్యమంత్రి ఏ ప్రభుత్వం చేయనంత పెద్ద ఎత్తున డెబ్బై మూడు వేల కోట్ల రూపాయలు రైతు బంధు రూపంలో రైతుల ఖాతాల్లో వేసిన నాయకుడు కేసీఆర్ ఒక్కొక్క రైతు రైతుకు ఇరవై నాలుగు గంటలు ఉచితంగా కరెంట్ ఇచ్చిన నాయకుడు కేసీఆర్